రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సూచనల మేరకు రుద్రంగి మండల కేంద్రానికి సమీపంలోని ఇటుక బట్టీలలో పనిచేస్తున్న కార్మికుల కుటుంబాల వారికి ప్రత్యేక కోవిడ్ నైన్టీన్ నిర్ధారణ పరీక్షల వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు జిల్లా వైద్యాధికారి డాక్టర్ సుమన్ మోహన్ రావు తెలిపారు. రుద్రంగి మండల కేంద్రానికి సమీపంలోని ఇటుక బట్టీలలో పనిచేస్తున్న వారితో పాటు కుటుంబ సభ్యులందరికీ కోవిడ్ నైన్టీన్ నిర్ధారణ పరీక్షల శిబిరాన్ని శనివారం రోజున ఏర్పాటు చేశారు. రుద్రంగి మండల కేంద్రానికి సమీపంలో ఉన్న రెండు ఇటుక బట్టీలలో మహారాష్ట్ర నుండి వచ్చిన వలస కార్మికులకు కోవిడ్ నైన్టీన్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ సుమన్ మోహన్ రావు శిబిరాన్ని సందర్శించి కరోనా వ్యాధిపై అవగాహన కల్పించారు. చలికాలంలో కరోనా వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంటుందని ప్రజలందరూ తగిన జాగ్రత్తలతో పాటు మాస్కులు ధరించడం, భౌతిక దూరాన్ని పాటించడం, చేతులను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం లాంటివి తరచుగా చేస్తూ ఉండాలని అన్నారు. ప్రతి గ్రామంలోనూ కరోనా నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ తప్పనిసరిగా లక్షణాలు ఉన్నా లేకున్నా కోవిడ్ నైన్టీన్ టెస్టులు చేసుకోవాలని సూచించారు. ఆయన వెంట సూపర్వైజర్ వెంకటేశ్వర్లు, ఏఎన్ఎం రాజేశ్వరితో పాటు ల్యాబ్ టెక్నీషియన్ షాకీర్, ఆశా కార్యకర్తలు ఉన్నారు.